ఏదైతే ఎన్నికలకు ముందు వాగ్దానం చేసినామో రేషన్ కార్డుల గురించి, రేషన్ కార్డులు కూడా కొంచెం సమయం తీసుకున్నా కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం లెక్కలు చేసి సన్నబియ్యం సన్నబియ్యం అనే కార్యక్రమాన్ని మొట్టమొదటి దేశంలో మన తెలంగాణ రాష్ట్రమే ఇప్పటికి స్టార్ట్ చేసింది, మొదలుపెట్టింది. ఇప్పటివరకు ఏ రాష్ట్రంలో ఎక్కడ లేదు. ఇది మొదలుపెట్టిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి దాదాపు రాష్ట్రం మొత్తం తొమ్మిది లక్షల చిల్లర కార్డ్స్ అదనంగా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నిన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ తిరుమలాయపాలెంలో ఈ పంపిణీ కార్డ్స్ కంపెనీ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికన్నా ముందే మీ సేవల ద్వారా కానీ, ఎంఆర్ఓ ఆఫీసుల ద్వారా కానీ, లేకపోతే ఇక్కడ మిస్ అయిన తప్పు అయిన వాళ్ళు కలెక్టర్ ఆఫీసుల ద్వారా కానీ వాళ్ళు కూడా రేషన్ కార్డులు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా బియ్యం, సన్న బియ్యం అనేది ఇవ్వడం జరిగింది. సన్న బియ్యం ఇచ్చిన తర్వాత ఉగాది నాడు మొదలు పెట్టడం జరిగింది సన్న బియ్యం. దాని తర్వాత మొన్న ఇప్పుడు వర్షాకాలం మూడు నెలలు కష్టమవుతుంది, ఎక్కడైనా వర్షాలు పడ్డా ఎక్కడికైనా పోతే కష్టమవుతుంది అనే ఉద్దేశంతో మూడు నెలల రేషన్ సన్న బియ్యం అందరికి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కుటుంబానికి దాదాపు డెబ్బై రెండు కిలోలు, కొందరికి వంద కిలోలు కూడా వచ్చినాయి. దాని అర్థం ఏంటంటే వాళ్ళు బయటికి పోయి బియ్యం అనేది అవసరం లేదు, బియ్యం అని కొనకుండా అందరికి ఇవ్వడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు చెప్పిన వాగ్దానాలు ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తూ ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ సన్న బియ్యం ద్వారా ఏంటంటే ఎవరైతే పోయి ఇంతకుముందు బియ్యాన్ని కొందరు షాపులలో ఇచ్చేసుడు, కొందరు తీసుకొని బయటకు ఇచ్చేసుడు, ఆ తర్వాత ఇక్కడ ఇచ్చుడు, అవి మార్కెట్లో ఎనిమిది రూపాయల లెక్క వీళ్ళకు ఇట్లా రకంగా అమ్ముకున్నారు. ఆ అటువంటి వ్యవస్థ రావద్దని దాన్ని ఖతం చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీంట్లో పూర్తి స్పష్టత ఉన్నది. ఎవరికి ఇప్పుడు కార్డు ఇవ్వడం ద్వారా రేపు ఈ కార్డు కూడా స్వైపింగ్ సిస్టమ్ వస్తుంది. రేపు మీరు డీలర్ దగ్గరకు పోయినప్పుడు మీ ఎవరిని తీసుకుపోయినా ఉన్నదనేది కూడా కార్డు ద్వారా తెలుస్తుంది. మీరు ఒకసారి తీసుకుపోయి మళ్ళీ పోతే కార్డు ద్వారా తెలుస్తుంది. కాబట్టి అందుకోసం ఇప్పుడు కార్డ్స్ లేట్ అయ్యి ఆలస్యం అవుతుందని చెప్పి ఈరోజు కార్డ్స్ ఇవ్వడం లేట్ అయింది ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే లక్షెట్టిపేట మున్సిపాలిటీ కానీ మండలి కానీ, మున్సిపాలిటీకి ఒక పదిహేను వందల ముప్పై ఎనిమిది, మండల్కు రెండు వేల రెండు వేల అన్నీ కలిపి మూడు వేల ఆరు వందల చిల్లర కార్డ్స్, ఆరు వందల నలభై రెండు అంటే మున్సిపాలిటీ మండల్కు కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అంటే కార్డ్స్ రెడీ అవుతున్నాయి, కొన్ని ఇవాళ శాంపుల్ ఇస్తున్నాం. తర్వాత వచ్చే వారం పది రోజుల్లో మిగతా కార్డ్స్ అన్ని డిస్ట్రి మిగతా కార్డ్స్ కూడా మీ అందరికీ పంచడం జరుగుతుంది. దీని ద్వారా ఉన్న సందర్భంలో మాట్లాడినప్పుడు సివిల్ సప్లైస్ మంత్రి గారు ఈ వర్షాకాలం లోపల నాకు తెలిసి ఇక వేరే ఒకటి రెండు కార్యక్రమాలు కూడా దసరా లోపల అవి కూడా దీనికి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నూట నలభై రూపాయలకు నా తొమ్మిది సరుకులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని ఒక్కసారి కాకుండా మెల్లమెల్లగా దశల వారీగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దసరా లోపల నాకు తెలిసి పప్పు ఇంకేదైనా యాడ్ అవుతుంది అనుకుంటే పప్పు ఏదో. ఇది రేషన్ కార్డులకు సంబంధించింది. ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పినండి, అయినా కూడా మరొకసారి చెప్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన ఇరవై నెలల లోపల, అంటే ఇరవై నెలలు అంటే మాకు ఇచ్చిన అరవై నెలలు ఇరవై నెలలు అయిపోయింది. ఒక ప్రభుత్వం ఇరవై నెలల ఇన్ని రకాల అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు చేపట్టడం అనేది నలభై సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం, ఇంతకుముందు టీడీ ప్రభుత్వం కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కూడా చేపట్టలేదు. వాళ్ళు చెప్పింది చేయలేదు, మేము చెప్పిన దానికన్నా చాలా ఎక్కువ చేసినాం. ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమం, బండికి రెండెడ్ల లెక్క రెండింటిని సమా సమానంగా చేసుకుంటూ నడిపించుకుంటూ పోతున్నాం. ఎందుకంటే అభివృద్ధి లేకపోతే కొంత అభివృద్ధి కుంటు పడితే ఇబ్బంది అవుతుంది, సంక్షేమం కుంటు పడితే ప్రజలు ఇబ్బంది పడతారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని రెండు రకాల కార్యక్రమాలు రెండు బండికి రెండేళ్ళ లెక్క తీసుకొని ముందుకు పోతున్నాం. దాంట్లోనే భాగంగా మొదటి నుంచి గవర్నమెంట్ వచ్చినాక రెండు రోజుల అక్కా చెల్లెలకు ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చినాం. దాదాపు ఉచిత బస్సు సౌకర్యం ద్వారా ఒక కుటుంబం నెలకు వెయ్యి నుంచి పదిహేను వందలు ఆదాయం అవుతుంది. వాళ్ళు బస్ కిరాయి ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా పోకుండా అదొక రకమైన మొదలు చెప్పినాం. ఎన్నికల రెండు రోజులు మొదలుపెట్టించినాం. దాని ద్వారా మహిళలకు కొంచెం వెసులుబాటు కలిగింది, ఇబ్బంది లేకుండా అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ బస్సు ఆపి ఎక్కి మీరు మీ సొంతంగా మీరు చే ఎక్కడ పడితే అక్కడ పోయే అవకాశం మీకు వచ్చింది. మీ భర్త మీదనో వాళ్ళ మీద ఆధారపడకుండా బస్ కిరాయి కోసం ఉల్టా మీరే ఇలా వాళ్ళను మడి వెంబడి తీసుకుపోయే పరిస్థితి వచ్చింది.
నిన్న మొన్న ఎక్కడ చూసిన నేను ఆ మహిళా సోదరుమణులు వాళ్ళ భర్తలు వస్తాలు పక్కకు జరిపి మీరు జరుగునని చెప్పి వాళ్ళ ముందుకొచ్చి కూర్చుంటే చాలా సంతోషం వచ్చింది.
తహసీల్దార్ ఆఫీస్లో ఈరోజు చేయడం జరుగుతున్నాయి. సో రేషన్ కార్డు సంబంధించిన మళ్ళీ చెప్తున్నాను, రెండు మూడు సోర్స్ నుంచి మనం దరఖాస్తు తీసుకుంటున్నాము. ఫస్ట్ అది మనకి ఈ సోషియో ఎకనామిక్ కాస్ట్ సర్వే ఏమైనా జరుగు జరిగింది, దానిలో ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి రేషన్ కార్డు లేవు, దానికి సంబంధించిన కూడా డైరెక్ట్గా రేషన్ కార్డ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎవరైనా దానిలో మిస్ అయ్యారు, డాటా కరెక్ట్గా ఇవ్వలేదు ఆర్ డాటా కరెక్ట్గా నమోదు కాలేదు, అట్లా ఉన్న వాళ్ళు ఆస్తులు ఎక్కువ చూపించారు లేదా తక్కువ చూపించారు, ఏదో ఒకటి ఏమైనా ప్రాబ్లం నుంచి రాలేదు అంటే వాళ్ళకి మీ సేవ నుంచి కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. మీ సేవ నుంచి కూడా రెగ్యులర్గా అప్లికేషన్ వస్తున్నాయి. అండ్ మనం ఎప్పుడైనా అప్లికేషన్ వస్తున్నాయి within two to three డేస్లో దానికి అప్రూవల్ చేసేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తున్నాము. విడుదల వారుగా ఇప్పటి వరకు టూ ఫేజెస్లో రేషన్ కార్డ్స్ వచ్చినాయి. మళ్ళీ ఈ కొన్ని రోజు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఒకసారి రేషన్ కార్డు వస్తుంది. ఈ నిరంతరం ప్రక్రియ ఉన్నాయి, అంటే ఇప్పుడే చేస్తే వస్తుంది అట్లా చేయడానికి లేవు. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ఉన్న రేషన్ కార్డు ఉన్నాయి అంటే తల్లి తండ్రి మళ్ళీ కొడుకు బిడ్డ కొడుకుకి మళ్ళీ పిల్లలు ఉన్నారు, అందరికీ ఒకే రేషన్ కార్డులో పేరు ఉంది. మళ్ళీ ఇప్పుడు సెపరేట్ రేషన్ కార్డు చేయడానికి అప్లై చేస్తున్నారు, కానీ వాళ్ళు ఇంకా ఒక రేషన్ కార్డులో ఆల్రెడీ పేరు ఉన్నాయి. సో అట్లా ఉన్న రేషన్ కార్డు రిజెక్ట్ అవుతుంది. మీకు సెపరేట్ రేషన్ కార్డు కావాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం దానికి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయి. కానీ మీరు ఆ డిలీషన్కి అప్లై చేస్తే తహసీల్దార్ డిలీట్ చేసేసి మళ్ళీ కొత్తగా అప్లై చేస్తే we are approving it. దాంతోపాటు ప్రజాపాలన మన డిసెంబర్ ట్వంటీ ఫోర్లో అప్లికేషన్ తీసుకున్నాము, దానికి డిజిటైజ్ చేసాము. మళ్ళీ ట్వంటీ సిక్స్ జనవరి నుంచి నాలుగు ఐదు రోజు మనం ప్రజాపాలన కార్యక్రమం పెట్టేసి రేషన్ కార్డు సంబంధించిన ఎవరికి పేరు లేవు, ఏమైనా కొత్తగా రేషన్ కార్డు తీసుకుంటారు, దానికి సంబంధించిన కూడా దరఖాస్తు తీసుకోవడం జరిగింది. దాని ఆ దరఖాస్తు కూడా దాదాపు మా దగ్గర twenty thousand twenty one thousand దానిలో అప్రూవల్ అయింది. నైన్ థౌజండ్ దానిలో ఏదో ఒక రీజన్ తోటి ఆల్రెడీ రేషన్ కార్డ్ ఎగ్జిస్టింగ్ అట్లా చేసేసి ఆర్ ఇన్కమ్ ఎక్కువ ఉన్నాయి అట్లా చేసేసి రిజెక్షన్ చేయడం జరిగింది. అంటే there are three thousand only rejection, మిగతా అన్నిటికీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి కాబట్టి మనం డిస్పోజ్ చేసాము. అంటే ఉన్న వాళ్ళు మీరు ఒకసారి రేషన్ కార్డు ఉంది తర్వాత మళ్ళీ అప్లై చేస్తారు, దానికి రిజెక్ట్ చేస్తే మళ్ళీ ఆ ఉన్న రేషన్ కార్డులో కూడా ప్రాబ్లం వస్తుంది కాబట్టి దానికి డిస్పోజ్ చేస్తూ ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా హార్డ్లీ టూ థౌజండ్ పెండింగ్ ఉన్నాయి.
మీ అందరి దగ్గర పంచాయత్ సెక్రటరీ అండ్ మున్సిపల్ సిబ్బంది ఎంక్వైరీ కోసం వస్తున్నారు. మీరు కోఆపరేట్ చేయండి. పర్టికులర్గా ఏమైనా డీటెయిల్స్ అడుగుతున్నారు, మీరు ఇవ్వండి. సో that మనం దానికి కూడా త్వరలో డిస్పోజ్ చేసేసి దాని సంబంధించి.